ఈరోజు నర్సాపూర్ మండల కేంద్రంలో సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రోగ్రానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సమతా ఫౌండేషన్ చైర్మన్ గారైనటువంటి సమతా సుదర్శన్ గారికి, అలాగే ఆర్గనైజర్ సాహెబ్రావు గారికి, అలాగే ఉస్మానియా యూనివర్సిటీ మిత్రుడైనటువంటి యోగేష్ అన్న గారికి, అలాగే ప్రొఫెసర్ విశ్వనాథ్ అన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నర్సాపూర్ పెద్దలకు కానీ యూత్ సభ్యులకు కానీ మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ సమతా ఫౌండేషన్ సార్ నిర్మించి పేద పేదల నిర్మూలన అంటే పేదలు ఎవరైతే ఉన్నారో, అంటే పేదలు మీ ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు కానీ, ఎవరైనా డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కానీ, ఏదన్నా క్రీడలలో నిరుపేదలు ఉంటారో వాళ్ళకి ఎలాంటి సహకారాలు అందించాలన్నా చాలామంది నిర్మల్ డిస్టిక్లో కోట్లకు అంటే కోట్లు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సారు ఓన్లీ వ్యాపారం చేస్తూ ఒక లక్ష రూపాయలు వస్తే అందులో ఇరవై వేలు ముప్పై వేలు ఇలాంటి ఎవరైతే మన డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కానీ, ఎవరైతే పేదవాళ్ళు తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు కానీ, లేకపోతే తల్లిదండ్రులుగా మిగిలిండి వాళ్ళ కొడుకులు కోల్పోయిన వాళ్ళు కానీ, లేకపోతే ఎవరు వాళ్ళ కుటుంబంలో లేకు లేకపోతే ఎవరైతే ఒంటరిగా ఉంటారో వాళ్ళకు కూడా సార్ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే నిత్యం ఇరవై నాలుగు గంటల్లో మినిమం పద్దెనిమిది గంటలు ప్రజల గురించి ఆలోచించుకుంటూ ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రతి విలేజ్ తిరుగుతూ మన సార్ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఏదైతే ఈ నిర్మల్ జిల్లా ఉందో, నిర్మల్ జిల్లాలో ఫస్ట్ పైలట్ ప్రాజెక్టుగా సార్ నర్సాపూర్ మండల్ని ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే, సార్ యొక్క విలేజ్ వచ్చేసి గ్రామం వచ్చేసి మన నర్సాపూర్ మండల్ గులమాడ గ్రామం కావడం మన యొక్క అదృష్టంగా భావించ భావించాలి. ఎందుకంటే సార్ ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో ఈ నిర్ణయం అనేది చాలా మందికి ఇలాంటి ఆలోచన రాదు. డబ్బులుంటే ఆలోచన ఏమొస్తుంది, ఎడన్నా భూమి కొనుక్కోవాలనో, ఎక్కడన్నా ఇల్లు కొనుక్కోవాలనో, లేకపోతే నేను ఎలా రాయల్ లైఫ్ బతకాలనో ఆలోచించే ఈ సమాజంలో మన యొక్క నర్సాపూర్ మండల వాసి అయినటువంటి గులమాడ గ్రామానికి చెందిన సమతా సుదర్శన్ సార్ గారికి ఒక మంచి ఆలోచన తట్టింది. ఆ ఆలోచన నుంచి వచ్చిన నిర్ణయమే ఈ సమతా ఫౌండేషన్ అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే నేను సార్ తోటి ప్రయాణం చేయబట్టి ఒక సంవత్సరం అవుతుంది. నిజంగా చెప్తున్నా, లేచి నెంబర్ని సారు ఒకటే ఒకటి అడుగుతాడు, మన మన విలేజ్లలో ఎవరైనా ఐడెంటిఫై చేసిండ్రా అని, ఎవరి దగ్గరికి వెళ్దాం ఈరోజు, ఎక్కడ సభ పెడదాం, ఎవరు పేదవాళ్ళు ఉన్నారని నిత్యం అనునిత్యం పేదల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది సమతా సుదర్శన్ సార్ గారే అని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే సార్ ఎప్పుడు చెప్తారు, ఏదన్నా మనం కులాలకు కానీ మతాలకు కానీ అతీతంగా మనం పనిచేయాలా. మన దాంట్లో వర్క్ చేసే వాళ్ళల్లో కూడా ప్రతి కులానికి సంబంధించిన వ్యక్తి నాకు ఉండాలా. ఈ కులం ఆ మతం అనే ఏ భేదం లేకుండా సార్ ముందరికి పోవడం జరుగుతుంది. అలాగే టైం తక్కువ ఉన్నది కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్పలేకపోతున్నా. మా మిత్రులు మరిన్ని విషయాలు తెలియజేస్తారు మీకు. మా విశ్వనాథ్ అన్న గారిని, మా సాహెబ్రావు ఆర్గనైజర్ గారిని ఒక ఐదు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.